Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గ MLA డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఈ నెల 5వ తారీఖున కైకలూరులో జరిగిన ఘర్షణలో గాయపడిన దానగూడెం గ్రామ యువకులను ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ సందర్భంగా కామినేని ఆసుపత్రి సూపరింటెండెంట్ తో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సిబ్బందిని ఆదేశించారు. అనంతరం బాధితుల కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఇకపై ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటామని, మీకు ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉంటానని అన్నారు. ఎమ్మెల్యే మాటలకు బాధితుల కుటుంబ సభ్యులు అంగీకరించి మీలాంటి నాయకులు ఉండగా మాకు ఎలాంటి భయం లేదని తెలిపారు.
మళ్ళీ ఇంకేం గొడవలు జరగకుండా నేను చూస్తాను. మీరు వచ్చి మీ పని మీరు చేసుకోండి. నువ్వేం చేస్తావు? చదువుకుంటున్నావా? ఏం పని నువ్వు? అమ్మా, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి. నేనేం నేను చూస్తాను. తప్పు జరిగింది, ఎంత జరగకుండా నమస్కారం. వాళ్ళకి కావాల్సిన చెప్తుండి వచ్చాను.
Take care.
మళ్ళా మా నాయనగారు చాలా మంది వచ్చి దేనిపైన మీ పని మీరు చేసుకుని ఇంకే మళ్ళీ ఇట్లాంటి జరగకుండా
Intraperitoneal obstruction.
అంతవరకు లేకపోతే మళ్ళీ
ఆప్థాల్మాలజిస్ట్ చూశారు సార్. సిటీ ఆర్బిట్స్ కూడా అయింది సార్. నార్మల్. Taking
కాదు, ఇంకా ఎన్నాళ్ళు ఉండాలి? ఎన్నాళ్ళు కావాలి? ఎన్నాళ్ళు కావాలి? మీకు ఎన్నాళ్ళు ఉండాలని ఉంది? మీ అక్కడ అన్నీ నేను చూస్తానమ్మా, మీకే ఇబ్బంది లేదు. ముందు బాగు చేయించుకుందండి. అక్కడ అన్నీ నేను చూస్తే ఎవరైతే కారణం అందరినీ ఆల్రెడీ అరెస్ట్ చేశారు. ఎవరైతే చేశారో దానికి మీరు మీ తనకి ఎక్కడ జరిగింది?
తనకి బ్లంట్ ఇంజరీస్ సార్ అన్ని హెడ్కి.
తలకాయ నొప్పి ఏంటి ఎందుకు?